శ్రీ శిడగం వెంకటేశ్వరరావు శ్రీను గారి పదవీ విరమణ ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు. సేవలో అంకితభావం. ఆయన కేవలం ఒక ఉద్యోగమే కాదు, చక్కని ఒక మార్గదర్శకంగా మెలిగారు. ఈరోజు మనందరికీ ఎంతో సన్నిహితమైన శిడగం వెంకటేశ్వరరావు అనగా మన శ్రీను గారు తన ఉద్యోగ జీవితం నుంచి విశ్రాంతి తీసుకుంటున్నారు. ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు ఈ రోజును ఆయన పదవీ విరమణ రోజు జరుపుకుంటున్నప్పటికీ ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మనకు మధుర స్మృతులుగా నిలిచిపోతాయి. సభ్యత, సమయపాలన, నిబద్ధత ఇవన్నీ శ్రీను గారి వ్యక్తిత్వ భావాన్ని ప్రతిబింబించే ముఖ్య లక్షణాలు. ఎన్నో ఏళ్లుగా రికార్డు అసిస్టెంట్గా ఆయన ఎంతో మందికి మార్గదర్శకత్వం వహించారు. సమర్థవంతమైన పనితీరు, సహోద్యోగులతో మైత్రీ సంబంధం, బాధ్యతల పట్ల అత్యుత్తమమైన నిబద్ధత ఇవన్నీ ఆయనను అందరికీ ఆదర్శంగా నిలిపాయి. ఈరోజు మనం ఆయనకు వీడ్కోలు చెబుతున్నా ఆయన స్ఫూర్తి ఎప్పటికీ మనందరికీ ఉంటుంది. శ్రీను గారికి పదవీ విరమణ తర్వాత జీవితం ఆరోగ్యంగా, ఆనందంగా, కుటుంబంతో సమృద్ధిగా సాగాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ సేవలకు హృదయపూర్వక అభినందన శ్రీను గారు. మీకు పదవీ విరమణ శుభాకాంక్షలు. ఇట్లు మీ మాంతి అప్పాజీ, నాగవిజయలక్ష్మి, పవన్ విజయ్ కుమార్, జ్యోతిర్మయి, గగన గానవిశ్రీ, వీరేంద్ర సాయినాథ్, ప్రీతి. సర్వే జనా సుఖినో భవంతు.